నమస్కారం. Eswararao Elisetti ఛానల్ సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. నాగుల చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు మనకి ఈరోజు నాగుల చవితి నాడు ఉత్సాహంగా చేస్తున్నారు హిందువులు పండుగ, చాలా సంతోషం. నాగుల చవితి పుట్టలో పాలు ఎందుకు పోస్తారు? హిందువుల మనోభావం ప్రకారం నాగదేవుడికి చల్లగా చూస్తాడని రైతులు రాజ్యం అంటారు. రైతులు ముందు దానివల్ల మంచిగా చెడా, నాగేంద్రుడు నాగబాబు పాలు తాగుతుందా తాగదా అది వేరే విషయం. హిందువుల మనోభావ ప్రకారం తాగుతుంది, సైన్స్ ప్రకారం తాగదు. కోపమాలు వస్తాయేమో హిందువులకి, కానీ సైన్స్ ప్రకారంగా తాగదు. ఎందుకు వేస్తారు పెద్దలు, ఎందుకు పెట్టారంటే స్త్రీలు నాగేంద్రుడికి పాలు వేయడం వల్ల ఈ సీజన్లో గుడ్లు పెడతాయి పాములు. దాని తర్వాత ఫంగస్ ఏర్పడి అవి గుడ్లు ఫ్యామిలీ ప్లానింగ్, పాములు ఉత్పత్తి ఎక్కువ అవ్వకుండా అదొక. రెండోది, స్త్రీలు పాలు పోయడం వల్ల సంతానానికి కావలసిన ఎంజైమ్స్ గాలి ద్వారా స్త్రీలకి చేరుతాయి, గాలి ద్వారా, అదొకటి. తర్వాత ప్రతి వన్యప్రాణి కూడా భయం పడుతుంది. పులి కానీ సింహం కానీ పాము కానీ భయంతోనే మన మీద అటాక్ చేస్తుంది. ఇది మంచి చేసుకోవడం, రైతులు పొలాల్లోనే తిరగడం వల్ల, పాడి పంట చేయడం వల్ల ఆ పాము అటాక్ చేయకుండా మంచి చేసుకోవడం. మన కుక్కలు దువ్వునట్టు, సింహాన్ని దువ్వునట్టు పాముని మంచి చేసుకోవడానికి పాలు ద్వారా, అలాగే ప్రసాదం ద్వారా మంచి చేసుకోవడానికి బాగుంటుంది, మనకు దగ్గర అవుతాయని పెద్దలు పెట్టారు. ఇంకా దీనివల్ల పాములు సంతానోత్పత్తి తగ్గడం వల్ల పాము కోటలు తగ్గి రైతులు క్షేమంగా ఉంటారు, పాము సంతానోత్పత్తి తగ్గడం వల్ల. ఇంకా ప్రసాదాలు సిమ్మిడి చేస్తారు. అది తింటుందా తిందా అది వేరే విషయం, ఆ దైవ ప్రకారంగా దేవుడు ఆరగిస్తారు. కానీ సైన్స్ ప్రకారంగా సిమ్మిడిలోనే అంటే నువ్వులు, తెల్ల నువ్వులు కడిగి బెల్లం వేస్తారు. కాల్షియం పుష్కలంగా ఉంటుందండి. మనిషి జీవంతా, ఒక మానవుడి జీవంతా ఎముకలు గూడు. ఎముక గట్టిగా ఉంటేనే మనిషి నడుస్తాడు. ఎముకలు గట్టిపడాలంటే కాల్షియం ఉండాలి. అందులో కాల్షియం పుష్కలంగా ఉంది. ఓకే, ఇది ఈ యొక్క షేర్ చేయండి వీడియోని. హ్యాపీ నాగుల చవితి. ధన్యవాదాలు. లైక్ చేయండి.